అందరికీ నమస్కారం అండి. Bakti sadhanam శ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారు ముక్తీశ్వరి అనే మకుటంతో శార్దూల మత్తేభంలో అమ్మవారి వర్ణన చేయమన్నారు. నేను నా వంతుగా ఓ పది పద్యాలు రాశాను. మొదటి శార్దూలం. అమ్మా శాంభవి, నిన్ను నేను సతమున్ ధ్యానించి ప్రార్థించేదను. సొమ్ముల్ నీకిల చేతుమన్న ధనరాశులు నాకు లేకుండెగా మమ్మున్ బ్రోవగ నీవే దిక్కు కరుణను మమ్మేలు మహేశ్వరి. అమ్మాయంచును బెల్వ నిన్ను హృదికిన్ హృద్యంబె ముక్తీశ్వరి. రెండు శార్దూలం. పద్యంబుల్ లిఖింప నాకు పదముల్ వర్ణింప ధారాకృతిని పద్యంబుల్ లిఖింప నాకు పదముల్ వర్షింప ధారాకృతిని హృదయంబౌ సుమమాలలల్లి కవితా బృందావనంబందునను విద్యాక్రాంతుల గన్నులార మదిలో వీక్షించు భాగ్యముగా సజ్జస్ఫూర్తిగా చెంత నిల్లు దయతో సంతోషి ముక్తేశ్వరి. మత్తేభం మూడు. నిరతంబును నిన్ను గొల్చదన్ ప్రజలు దుర్నీతిని మదిందల్పకను వరమంత్రంబు నొసంగుచున్ భువిని మా బాధలు నిరోధింపుమా. పరమాన్నంబును గోర నిన్ను పరమాన్నంబును గోరనమ్మ నిను నే ప్రార్థించదన్ గంజికై ధరలో మంచిని వెంపుచేయనుడు సద్భావంబు ముక్తీశ్వరి. నాలుగు శార్దూల్. భోళాశంకరు సన్నిధిని నిరతమున్ మోదంబు నర్పించుచును వీరాపాలులు చూడకుండా సతమున్ వెన్నంటి నీచంతనే తా లింగాయని సేవచేయు భటుడై ధర్మంబు నిల్పంగిటను వాలింపన్ ఒడిజేరు భక్తునిల బ్రోవన్రం ముక్తీశ్వరి. ఐదు శార్దూలం. దూరాభారము వచ్చి చేరగటను దోషంబు హెచ్చించుచును వీరావేశపు భక్తులై కవులు నైవేద్యంపు పద్యంబులను ధారాళంబుగా వ్రాయుచున్న గుడిలో ధర్మాత్ములై నిష్ఠతో వారిన్ బ్రోవగ వేగరం జనని ప్రార్థింతు ముక్తీశ్వరి. ఆరు మత్తేభం. కనుమా మానుష కష్టములు దొరుగ ధిక్కారంబు మానుంగద వినుమ మా వేదనల ధరన్ తొలుగ నిర్వీర్యము బోనాడుగా మనుమా జాతిని సత్వరంబు విడ దుర్మార్గ దుర్మార్గంబు కార్యంపులను సనుమ శాంకరి సింహవాహినిగా రక్షణ గూర్చు ముక్తీశ్వరి. ఏడు మత్తేభం. శరముందాల్చుచు నీదు పాదముల సుక్షేత్రము దర్శించుచును కరములు చేర్చుచు మృక్కెదన్ జనని దుఃఖంబుల్ ఒడిన్ బాపవే. వరభాగ్యంబుల గోరనమ్మ నిను నే ప్రార్థింతు నిస్వార్థమును వరహాసమున వేగరమ్ము ఇడ సద్భావంబు ముక్తీశ్వరి. ఎనిమిది మత్తేభం.
చెవులూరించెడు పద్యరాజములు భాషింపంగ నిహి దాత్రిపై అవధానుల్ కవి పండితుల్ సతము అభ్యాసంబు గావింపగన్ వ్యవధానం విట వీడుచున్ బుధులు దివ్యంబౌ కథాంశంబుతో అవధానంబుల జేయగలుగు వరమున్ నాశింతు ముక్తీశ్వరి. తొమ్మిది మత్తేభం. కవితాజ్ఞానము లేని నాకు మది సుఖంబుల్ సదృశ్యంబులై కవనంబుల్ వినిపించలేక కడు సత్కారంబులన్ లేకయే భవితం భవితవ్యం విట అంధకారమై నా భాగ్యంబె శూన్యంబునై శివునర్పింపగ నేగుచుంటి ఘన కాశీవైపు ముక్తీశ్వరి. పది చివరిది శార్దూల్. కాశీనాథుని చెంత నిలిపి కాశీనాథుని చెంత నిలిచి సురగంగా స్నానం చేయుచున్ ప్రాశస్త్యంబగు దేవదేవుని సదా ప్రార్థించి కాపాడ దివ్యాశీర్వాదమునుంది తల్లి దయతో హర్షంబును పొంగగా శ్రీశైలంబునకేగి స్వామిని హృదిన్ సేవింతు ముక్తీశ్వరి. PL నాగేశ్వరరావు, హైదరాబాద్. స్వస్తి.